Hi friends, so నా P S five controller పనిచేయడం ఆగిపోయింది. ఇది పవర్ బటన్ నొక్కుతుంటే స్టార్ట్ అవ్వట్లేదు. ఇదైతే ఛార్జ్ అవుతే అవుతుంది, చూపిస్తాను చూడండి. ఇది నా పీసీకి కనెక్ట్ అయిన కేబుల్ ఇది. అలా కనెక్ట్ చేస్తే ఒక్కసారి ఒక్కసారి ఎల్లో కలర్ వచ్చి ఆగిపోతుంది. అదిగో అంతే. దాని తర్వాత పవర్ బటన్ నొక్కితే ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇది స్లో స్లోగా స్టార్ట్ అయ్యి బాగా ఎక్కువ అయిపోయింది ఇప్పుడు ఈ ప్రాబ్లము. ఒకప్పుడు టూ త్రీ టైమ్స్ ఇలా ప్రెస్ చేస్తే స్టార్ట్ అయ్యేది, గట్టిగా ప్రెస్ చేసినా స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు కంప్లీట్గా ఆగిపోయింది. ఏ బటన్ నొక్కినా ఏం చేసినా రావట్లేదు. ఈ రీసెట్ ట్రై చేయమని ఆన్లైన్ సజెస్ట్ చేస్తారు, కానీ ఇలాంటి ప్రాబ్లంకి ఈ రీసెట్ బటన్ పనిచేయదు. ఇది ఎప్పుడైతే మీరు ఒకే కంట్రోలర్ని రెండు కన్సోల్స్కి కన్ కనెక్ట్ చేసి అప్పుడు అటు నుంచి ఇటు మార్చుకోవాలి, కన్సోల్ నుంచి కన్సోల్కి మార్చుకోవాలి అది ఇది అని అనుకున్నప్పుడు ఇది రీసెట్, లేదంటే బ్లూటూత్ ఇష్యూస్ ఇలాంటివి ఉన్నప్పుడు ఈ రీసెట్ బటన్ పనికి వస్తుంది. ఇలాంటి ప్రాబ్లంకి అయితే అలాంటిది పనికిరాదు రీసెట్ బటన్. ఈ రిబ్బన్ కేబుల్ వీటి వల్ల ఇష్యూ వస్తుంది అనమాట. ఈ కేబుల్ రిబ్బన్ కేబుల్స్ వల్ల నేను పిఎస్ ఫోర్ కంట్రోలర్ అలాగే రిపేర్ చేసుకున్నాను. ఆటోమేటిక్గా బటన్స్ ప్రెస్ అయిపోవడం, సరిగ్గా స్టార్ట్ అవ్వకపోవడం ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు సో పిఎస్ ఫోర్ ఫైవ్ కంట్రోలర్కి కూడా ఇప్పుడు ఇది వర్కౌట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ముందు PS5 కంట్రోలర్ని ఓపెన్ చేసి ఇవి ఇన్స్టాల్ చేసి ఈ ప్రాబ్లం మనకి సాల్వ్ అవుతుందో లేదో చూద్దాం. ఇదిగోండి చూడండి, ఎన్నిసార్లు ప్రెస్ చేసినా ఇది స్టార్ట్ అవట్లా, ఎంత గట్టిగా నొక్కినా స్టార్ట్ అవట్లా. కొంతమంది ఏమో ఆన్లైన్లో నేలకేసి కొట్టమంటున్నారు. నేను అంత ధైర్యం చేయలేను, కానీ ఫస్ట్ ఇది నేను రీప్లేస్ చేసి చూస్తాను. ఇది నాకు అమెజాన్లో త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చిందండి. కొత్త controller five thousand five hundred అలాగా four to five thousand price పెట్టే బదులు అసలు ఒకసారి ఇది ట్రై చేసి పని చేయకపోతే అప్పుడు మీకు దీంట్లో హార్డ్వేర్ ప్రాబ్లం ఏమీ లేదు, ఈ రిబ్బన్ కేబుల్ మారిస్తే సరిపోతుంది అని తెలుసుకోవడానికి ఒక చిన్న ఇండికేషన్ ఉంటుంది. హార్డ్వేర్ ప్రాబ్లం ఉంటే దీన్ని వైర్తో కనెక్ట్ చేస్తే పీసీకి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. అదే కనుక రిబ్బన్ కేబుల్ ఈ వీటిల్లో ఫాల్ట్ ఏమన్నా ఉంటే కనుక ఈ బటన్ ప్రెస్ చేసినప్పుడు బటన్ స్టార్ట్ అవ్వకపోయినా ఇలాంటి ఫాల్ట్స్ అన్నీ వైర్ తీసుకొని మన కంప్యూటర్కి కనెక్ట్ చేస్తే తెలుస్తాయి. అది ఎలాగో కూడా మీకు చూపిస్తాను చూడండి. వైర్ కనెక్ట్ చేయండి, ఒకసారి లైట్ గ్లో అయ్యి ఆగిపోద్ది. ఇది బ్యాటరీ ఫుల్లీ ఛార్జ్డ్ అనమాట, అందుకని అది లైట్ వెలిగి ఆరిపోతుంది, ఇంక ఛార్జ్ అవ్వట్లేదు. ఫుల్ ఛార్జ్ అయితే ఉంది, అదంతా మీకు చూపిస్తాను. ఈ కంట్రోలర్ని ఇలా యూఎస్బిసి కేబుల్కి కనెక్ట్ చేసిన తర్వాత దీని నుంచి పీసీకి కనెక్ట్ చేసుకోవాలి. తర్వాత విండోస్ బటన్ ప్రెస్ చేసి యూఎస్బి అని క్లిక్ చేస్తే సెటప్ యూఎస్బి గేమ్ కంట్రోలర్స్ అని ఒక ఆప్షన్ వస్తుంది. దీన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ వైర్లెస్ కంట్రోలర్ అని కనపడుతుంది కదా, ఒకవేళ అది కనపడకపోతే ఒక్కసారి దీన్ని ఇలా తీసి యూఎస్బిసి కేబుల్ని మళ్ళీ పెట్టగానే అక్కడ పాపప్ వస్తుంది చూడండి, వైర్లెస్ కంట్రోలర్ అని. సో మనకి కంట్రోలర్ కనెక్ట్ అయింది. నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ ప్రాపర్టీస్లోకి వెళ్తే మీరు బటన్స్ అన్నీ నొక్కితే ఇక్కడ పనిచేస్తుందా లేదా చూసుకోవాలి. చూడండి, అన్నీ పనిచేస్తాయి కానీ పవర్ బటన్ ఒక్కటి వెలగదు. అన్నీ నొక్కి చూపిస్తాను చూడండి. One two three four five five six seven eight nine ten eleven twelve, ఇది thirteen. Power button thirteen. Power button ఎన్నిసార్లు నొక్కినా ఆ లైట్ వెలగదు చూడండి, మిగిలిన అన్నీ వెలుగుతాయి. అవి అన్లాక్ స్టిక్స్ పనిచేస్తున్నాయి, డీప్యాడ్ పనిచేస్తుంది, ఈ బటన్స్ షేర్ రికార్డ్ బటన్స్ పనిచేస్తున్నాయి, టచ్ ప్యాడ్ పనిచేస్తుంది. ఇది మాత్రం పనిచేయట్లేదు. ఇది ఇంకొక కంట్రోలర్. ఇది ఇది పెట్టగానే వైర్లెస్ కంట్రోలర్ అని పాపప్ వచ్చింది కదా మళ్ళీ ఇక్కడ. సో దీన్ని క్లిక్ చేసి ప్రాపర్టీస్లోకి వెళ్తే దీనికి అన్నీ పనిచేస్తాయి, కానీ పిఎస్ బటన్ నొక్కితే మాత్రం మీకు థర్టీన్ వెలుగుతుంది చూడండి. అదిగో థర్టీన్ వెలుగుతుంది చూసారా, ఈ బటన్ పిఎస్ బటన్ నొక్కినప్పుడు. సో అది దీనికి పనిచేయట్లేదు. అన్ని బటన్స్ పనిచేస్తున్నాయి కానీ ఇది అసలు ఒక్కసారి కూడా పనిచేయదు. జనరల్గా ఇవన్నీ పనిచేసి ఏదన్నా ఒక్క బటన్ పనిచేయట్లేదు అని అంటే అప్పుడు ఇలాంటి రిబ్బన్ ప్రాబ్లం ఉందని మీనింగ్ అనమాట. అలా కాదు కంట్రోలర్ కంప్లీట్గా మదర్ బోర్డు డెడ్ అయిపోయి లేదంటే ఇంకేదైనా పెద్ద హార్డ్వేర్ ఇష్యూ వస్తే ఈ అన్లాక్ స్టిక్స్ అలాంటివి కదిలితే కనుక ఇది మెకానికల్ ప్రాబ్లం, అది మనం దానికి ఏం చేయలేము, ఇది కంప్లీట్గా ఇది రిప్లేస్ చేసుకోవాలి అన్లాక్ స్టిక్స్. సో ఈ బటన్స్ అన్నీ పనిచేస్తున్నాయి, ఒకే ఒక్క బటన్ పనిచేయట్లేదు. ఒకవేళ మీకు ఏదైనా బటన్ ఇలా నొక్కుకొని ఉండిపోయినా కూడా అది ఈ రిబ్బన్ కేబుల్ ప్రాబ్లమే. ఈ బటన్స్ అన్నీ దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. సో ఇప్పుడు మనకి ఇష్యూ ఏంటో కొంచెం ఐడియా వచ్చింది కాబట్టి రిబ్బన్ కేబుల్ మారిస్తే ఈ పిఎస్ బటన్ బాగా స్టార్ట్ అవుతుందో లేదో చూద్దాం. సో మనం ఈ కంట్రోలర్ని ఓపెన్ చేయడానికి ఫస్ట్ ఈ ఫేస్ ప్లేట్ని ఓపెన్ చేయాలి. దీని కింద స్క్రూస్ ఉంటాయి, ఈ బ్లాక్ది కనపడుతుంది కదా కవర్, క్లిప్ సౌండ్ వచ్చింది కదా. అలాగే ఇటుపక్క కూడా ఒకటి ఉంటుంది.
టూ సైడ్స్ అయిపోయాక ఎక్కడ ఉంటాయి మళ్ళీ క్లిప్స్. అంతే, ఈ నాలుగు క్లిప్స్ తీస్తే ఈ ఫేస్ ప్లేట్ వచ్చేస్తుంది మనకి. ఇలా పైకి లేపుతూ వెనక్కి లాగాలి, ఇలా పైకి లేపుతూ ఇలా వెనక్కి స్లైడ్ చేయాలి. ఇది ఈ రెండు పార్ట్స్లోకి ఫిక్స్ అవుతుంది అనమాట ఈ షార్ప్ పాయింట్స్. ఓకే, అది అయిన తర్వాత ఇక్కడ టూ స్క్రూస్ కనపడుతున్నాయి చూడండి, ఒకటి రెండు. ఈ టూ స్క్రూస్ తీయాలి. దాంతోపాటు ఇక్కడ ఇంకొక రెండు స్క్రూస్ ఉంటాయి. ఇది ఈజీనేనండి, ప్రై టూల్ పెట్టి ఇలా లాగితే సరిపోతుంది. షోల్డర్ బటన్స్ని జాగ్రత్త, నాకు ఫస్ట్ టైం తీసినప్పుడు కుదరలేదు. ఫస్ట్ టైం ఒకసారి ఆల్రెడీ ఓపెన్ చేశాను ప్రాబ్లం చెక్ చేయడానికి. ఈ బటన్స్ ఈ ప్రై టూల్తో తీసేటప్పుడు ఎగిరిపోతాయి అటు ఇటు. ఈ బటన్స్ తీసాక ఇక్కడ ఇంకో రెండు స్క్రూస్ కనపడుతున్నాయి చూడండి. సో టోటల్ ఫోర్ స్క్రూస్ ఉన్నాయి మనం ఇప్పుడు రిమూవ్ చేయడానికి. నెక్స్ట్ ఇక్కడ రెండు క్లిప్స్ కనపడుతున్నాయి చూడండి. ఈ క్లిప్ ఒకటి, ఈ క్లిప్ ఒకటి రిమూవ్ చేయాలి. నేను మీరు ఇలా ఫింగర్ గ్యాప్ ఇచ్చి దీన్ని ఇలా ప్రై టూల్ అలా స్లో కంటే ఈ రీజియన్లో కూడా ఒక చిన్న క్లిప్ ఉంటుంది, అది ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఇదిగో ఈ క్లిప్ కనబడుతుంది కదా, ఈ క్లిప్ ఒకటి. నెక్స్ట్ ఇక్కడ చిన్న క్లిప్ ఉంటుంది. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంటర్నల్గా ఇలా ఉంటుందండి బ్యాటరీ. గమ్ ఏమీ లేదు, జస్ట్ అలా పెట్టి వదిలేశారు. సో ఫస్ట్ దీంట్లో బ్యాటరీ రిమూవ్ చేయండి. మీ దగ్గర ఏమైనా టూల్స్ ఉంటే యూస్ చేయండి, లేదంటే మీకు గోల్డ్ ఉన్న ఫింగర్స్ యూస్ చేసి స్లోగా దీన్ని రిమూవ్ చేసేయండి. ఈ స్క్రూ రిమూవ్ చేయండి ఇక్కడ. నెక్స్ట్ ఈ బ్యాటరీ ట్రే బయటకు వచ్చేస్తుంది.
ఇవన్నీ ఓపెన్ చేశాక కేర్ఫుల్గా ఈ మదర్ బోర్డ్ని ఓపెన్ చేయండి. ఇక్కడ జాగ్రత్త, ఈ వైబ్రేషన్ మోటార్స్ ఇలా వైర్లు ఇక్కడ ఉంటాయి. ఇది మీరు తీసినప్పుడు ఇది కానీ కట్ అయిందంటే ఈ మోటార్స్ పనిచేయవు. నెక్స్ట్ ఈ ప్లేట్ ఇలా తీసేసుకున్న తర్వాత మదర్ బోర్డ్ని ఇంకా ఫోర్ స్క్రూస్ ఉన్నాయండి ఫైనల్గా. అవి one two three four. Okay, ఇది కంప్లీట్ అయ్యాక దీన్ని స్లోగా ఎలా అంటే మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇలా ఉంటుంది. అంతకుముందు నేను సరిగ్గా పనిచేయట్లేదు అన్నప్పుడు ఇలా పేపర్ పెట్టాను. ఇది ఈ రిబ్బన్ కేబుల్ పేపర్ ఎందుకు పెట్టానంటే ఈ రిబ్బన్ కేబుల్కి ఈ పార్ట్ ఉంది కదా, ఇది ఇక్కడ టచ్ అవ్వాలి. ఇవన్నీ సరిగ్గా టచ్ అయితేనే కరెక్ట్గా మనకు అన్ని బటన్స్ పనిచేస్తాయి. అప్పుడప్పుడు ఇది యూస్ చేయగా చేయగా ఇవి అరిగిపోయి కరోడ్ అయిపోయి మామూలుగా దీనికి సరిగ్గా టచ్ అవ్వదు. అప్పుడు దీని కింద ఒక చిన్న పేపర్ పెడితే దీనికి బాగా టచ్ అయ్యి మళ్ళీ చాలా కాలం పనిచేసే అవకాశం ఉన్నది. సో ఇది పాతది, ఇది పక్కన పెట్టి మీరు ఇది చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదన్నా డెలికేట్ పార్ట్ వైర్ కట్ అయినా ఏదన్నా అయినా మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది. సో నెక్స్ట్ రిబ్బన్ రిప్లేస్ చేసాం కాబట్టి ఇది మళ్ళీ ఇన్స్టాల్ చేసేసుకోవడమే, అసెంబుల్ చేసుకోవడమే. అసెంబుల్ చేయడం కూడా సేమ్ ప్రాసెస్ రివర్స్లో ఫాలో అవ్వండి. మదర్ బోర్డ్ అప్పుడే పెట్టొద్దు, ఎందుకంటే ఇక్కడ టూ స్క్రూస్ బిగించాలి కదా.
సో ఇది సరిగ్గా సీట్ అయిందా లేదా చూసుకోండి. ఇలా నీట్గా కనిపిస్తుంది సరిగ్గా కూర్చుంటే కనుక. నెక్స్ట్ ఇందాక నేను చెప్పిన టూ స్క్రూస్ అన్నాను కదా, జాగ్రత్తగా దాచుకోమని చెప్పాను. వైట్గా ఉంటాయి ఇవి రెండు. ఫస్ట్ ఈ టూ స్క్రూస్ బిగించుకోండి. ఓకే, సో కింద స్క్రూస్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ దీన్ని ఇన్స్టాల్ చేయాలి. ఇక్కడ చూసారా, ఇది టైట్గా ఉంది ఏంటో అనుకున్నాను. ఇది ఈ కేబుల్ని బయటికి తీయడం మర్చిపోయాను నేను. అదే. నెక్స్ట్ ఈ బ్లూ రిబ్బన్ ఫిక్స్ చేసుకోండి. ఈ రెండు రిబ్బన్స్ నెక్స్ట్ ఫిక్స్ చేసుకోండి. అదే, ఇవి రెండు ఫిక్స్ అయినాయి. నెక్స్ట్ ఈ కేబుల్ అది అయిపోయిన తర్వాత బ్యాటరీ ట్రే ఫిక్స్ చేసుకోవాలి. బ్యాటరీ ట్రే స్క్రూ బిగించేసుకోండి. నెక్స్ట్ బ్యాటరీ దాని కంపార్ట్మెంట్లో పెట్టి దీన్ని పిన్ కనెక్ట్ చేసుకోండి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇంకా మన దగ్గర ఫోర్ స్క్రూస్ మిగిలాయి. స్టార్టింగ్లో ఓపెన్ చేసినప్పుడు చూపించాను కదా, ఫోర్ స్క్రూస్, బ్యాక్ ఈ ఫేస్ ప్లేట్. ఈ ఫోర్ స్క్రూస్ ఇది పెట్టాక పెట్టాలి, ఈ ఫేస్ ప్లేట్ లాస్ట్లో పెట్టాలి. సో ఇది ఫిక్స్ చేసుకోండి. ఏది కూడా గట్టి గట్టిగా బలవంతంగా ఫోర్స్ చేయకండి, ఒక్క ఎందుకు పట్టట్లేదు. సో ఇది పెట్టాక కూడా మీరు క్లియర్గా చూసుకోండి. గ్యాప్స్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. కరెక్ట్గా ఫిట్ అయితే కనుక ఇలా గ్యాప్స్ ఏమి ఉండవు, నీట్గా ఉంటుంది. సో నెక్స్ట్ ఈ ఫోర్ స్క్రూస్ బిగించేసుకోండి.
మ్యూట్ బటన్ కూడా పనిచేస్తుంది. సో నెక్స్ట్ ఇవి పెట్టుకోవడమే, ఎల్ వన్ ఎల్ టూ. ఇది చాలా ఈజీ అండి. ఇది కనబడుతుంది కదా, ఈ షార్ప్ ఎడ్జెస్ని ఈ రీజియన్లోకి పెట్టడమే, పెట్టి లోపలికి నొక్కడం అంతే. ఓకే, ఇప్పుడు మీరు కరెక్ట్గా ఫిక్స్ అయిందో లేదో తెలియడానికి ఈ గ్యాప్స్ చూసుకోండి. ఎక్కడ గ్యాప్స్ లేవు చూసారా. ఇది అన్ని క్లిప్స్ కరెక్ట్గా ఉండి మీ స్క్రూస్ అన్ని కరెక్ట్గా ఫిక్స్ చేస్తేనే ఇంత పర్ఫెక్ట్గా మళ్ళీ క్లోజ్ అవుతుంది, గ్యాప్స్ ఏమీ లేకుండా. లేకపోతే గ్యాప్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు మన కంట్రోలర్ అసలు ముందు పీసీలో ఇందాక నెంబర్ థర్టీన్ బటన్ పనిచేయలేదు కదా, అది పనిచేస్తుందో లేదో చూద్దాం. ఇప్పుడు అన్ని బటన్స్ పనిచేస్తుందో లేదో ఒకసారి చూద్దాం. One two three four five six seven eight nine nine ten eleven twelve thirteen. చూసారా, ఇప్పుడు పిఎస్ బటన్ పనిచేస్తుంది. థర్టీన్ థర్టీన్, ఇది ఫిఫ్టీన్, ఇది ఫోర్టీన్ టచ్ ప్యాడ్. సో అన్నీ పనిచేస్తున్నాయి. పిఎస్ బటన్ నొక్కగానే స్టార్ట్ అవుతుంది. సో ఇది ఇంత చాలా సింపుల్ అండి ఇది, కాకపోతే టైం పట్టుద్ది మనకి. ఒక ఫస్ట్ టైం మీరు ఓపెన్ చేస్తుంటే కనుక మీకు అట్లీస్ట్ ఒక టూ అవర్స్ పట్టుద్ది కంప్లీట్గా రిబ్బన్ మార్చి మళ్ళీ అసెంబుల్ చేసుకోవడానికి. మీరు బయటకు వెళ్తే కనుక ఇదే ప్రాబ్లంకి మీకు దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ ఇచ్చే కంటే త్రీ హండ్రెడ్లో రిపేర్ అయిపోతుంది కాబట్టి నేనైతే ఇలాగే ప్రిఫర్ చేస్తాను. టూల్స్ మీ దగ్గర ఆల్రెడీ ఉంటే కనుక నేనైతే ఇదే సజెస్ట్ చేస్తాను. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.